Hi friends, Bigg Boss ఓ surprise ఇచ్చాడు. కెప్టెన్ డీమాన్ పాత్ర చాలా కీలకమని చెప్పారు. టీంలలో మీరు తీసుకునే నిర్ణయాలే నామినేషన్ డైరెక్షన్ డిసైడ్ చేస్తాయి అని క్లారిటీ ఇచ్చేశారు. సభ్యులందరినీ 4 టీంలుగా డివైడ్ చేసి టాస్క్ పెట్టారు. తనూజ ఒక టీంని ఎంచుకోవాల్సి వచ్చింది. సుమన్ శెట్టిరాము ఫ్లోరా ఒక టీం, తనూజ రీతూ దివ్య ఒక టీం. టాస్క్ ఏమిటంటే ఎలాస్టిక్ రోప్ నడుముకి కట్టి బ్లాక్ని గార్డెన్ ఏరియాకి తీసుకెళ్లి ప్లాట్ఫారంపై పెట్టాలి. ఇక్కడ సుమన్ శెట్టి టీం గెలిచింది. గెలిచిన టీం ఓడిపోయిన టీంలో ఒకరిని నామినేట్ చేయాలి. సుమన్ శెట్టి మొదట రీతూని నామినేట్ చేయాలని చెప్పారు. ఫస్ట్ ఆ ఎగ్ ఇష్యూ కానీ అని మొదలు పెడితే రీతూ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది. ఇక్కడే సీన్ హాట్ అయింది. సుమన్ డబుల్ గేమ్ ఆడుతున్నావ్ అని అగ్రెసివ్లో ఫైర్ అయ్యాడు. రీతూ ఒక మనిషి మీద ముద్ర వేయడానికి ఏదో ప్రూఫ్ ఉండాలి అని రిప్లై ఇచ్చింది. సీన్ మొత్తం టెన్షన్తో నిండిపోయింది. తర్వాత రాము రాథోడ్ సంజనని నామినేట్ చేశాడు. ప్రతి గొడవలోనూ మీరు ఉంటారు, మానిటర్ని అడగకుండా కుక్ చేస్తారు అన్నాడు. సంజన మళ్లీ ఓవర్గా రిప్లై ఇచ్చి ఎక్కడి నుంచి వచ్చావో కానీ ఓపిక నేర్చుకో అనేసింది. ఇది కాస్త పర్సనల్గా ఫీలయ్యేలా అనిపించింది. రాము ఎక్కడి నుంచి వచ్చావంటే ఏంటి అని ప్రశ్నించాడు. సుమన్ శెట్టి మధ్యలో జోక్యం చేసి అలా అనకూడదు అని సలహా ఇచ్చాడు. కాని సంజన తనని తాను సపోర్ట్ చేసుకుంది. ఈ నామినేషన్ ఎపిసోడ్లో ఆడిన టాస్క్ ఎంటర్టైన్ చేసింది. సుమన్ రీతు వాదన highlight. Ramu Sanjana counter scene mix of comedy and tension లా అనిపించింది. ఈ వారం నామినేషన్స్ ఫుల్ ఫైర్ అని చెప్పొచ్చు. కామెంట్స్లో మీరు ఎవరి వైపు ఉన్నారో చెప్పండి ఫ్రెండ్స్.